కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వారి ఎక్సలెంట్ ప్లాన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ప్లాన్ టోటల్గా చూడండి. ఇందులో బ్యూటిఫుల్ బెనిఫిట్ ఏంటంటే ఈ ప్లాన్లో మీకు రిటర్న్ ఇస్తారు. మీరు కట్టిన అమౌంట్ కూడా ప్రీమియం రిటర్న్ వస్తుంది. అంత ఎక్సలెంట్ ప్లాన్ ఇది. చూడండి, ఇది క్లియర్గా అర్థమవుతుంది. అల్టిమేట్ కేర్ అంటారు. ఈ ప్లాన్ పేరు అల్టిమేట్ కేర్. ఇందులో ఉన్న ఫీచర్స్ మీకైతే చెప్తాను క్లియర్గా, స్టెప్ బై స్టెప్ చూడండి. ఈ ప్లాన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. టోటల్గా పూర్తిగా చూడండి ఈ ప్లాన్ని, చాలా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఈ ప్లాన్లో మెయిన్ వచ్చేసి premium pay back. Premium pay back అంటే ఏంటంటే మీ అమౌంట్ మళ్ళీ బ్యాక్ ఇచ్చే కంపెనీ అంటే ఇది ఒక్కటి మాత్రమే ఉంది, ఇంకే కంపెనీ లేదు ఇట్లా బ్యాక్ ఇచ్చేది. అంటే ఒక 5 క్లెయిమ్లు కనుక మీరు కనుక చేసుకోకుంటే మీ ప్రీమియం పే బ్యాక్ తీసుకోవచ్చు మీరు. Next infinity bonus. Infinity bonus వచ్చేసి 100% కుములేటివ్ బోనస్ అనేది వస్తుంది. అంటే ప్రతి సంవత్సరం మీకు ఇన్ఫినిటీ అంటే అనంతం, బోనస్ అంటే బోనస్ వస్తుంది. ఎంత వస్తుంది అంటే 100% వస్తుంది. మీరు చేసే ప్రతి రెన్యువల్ మీద 100%, అది 1 CR వరకు, 5 CR వరకు, 10 CR వరకు. అంటే మీరు ప్రతి సంవత్సరం మీరు చేస్తూ ఉంటే, రెన్యువల్ చేస్తూ ఉంటే 100% బోనస్ అనేది కలుసుకుంటూ పోతూ ఉంటుంది అనమాట. మీకు ఈ పాలసీలో మీకు ఎక్కడ ఆగదు. కొన్ని పాలసీలో ఆగుతుంది కదా, ఇక్కడ మాత్రం ఈ పాలసీలో ఆగడం అనేది జరగదు. అంటే 50 lakh 30 lakh వచ్చి ఆగుతుంది కదా మీ సమస్యుడు, ఇక్కడ ఆగదనమాట. లోయాలిటీ బూస్ట్. ఈ లోయాలిటీ బూస్ట్లో మీది 7 ఇయర్స్ వరకు క్లెయిమ్ కనుక తీసుకోకుండా ఉంటే మీది డబల్ అవుతుంది ప్రీమియం. అంటే మీ సమస్యుడు ఉంటుంది కదా, ప్రీమియం కాదు, మీ సమస్యుడు అనేది డబల్ అవుతుంది. Next freedom from renewal worries. మీరైతే రెన్యువల్ చేసేటప్పుడు ప్రతి సంవత్సరం అయితే రెన్యువల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మీరు 5 సంవత్సరాలకు కలిపి ఈ పాలసీని ఒకేసారి బై చేయొచ్చు. 5 సంవత్సరాలకు కలిపి ఒకేసారి బై చేయడం వల్ల మీకు ఇంకో 30% డిస్కౌంట్ కూడా వస్తుంది ఈ పాలసీలో. ఇంత మంచి బ్యూటిఫుల్ పాలసీ అనమాట ఇది. టెన్యూర్ మల్టీప్లేయర్ కూడా ఇందులో అయితే ఉంది. నెక్స్ట్ ఎర్లీ రెన్యువల్ డిస్కౌంట్ అంటే మీకు రెన్యువల్ చేసుకుంటారు కదా, త్వరగా రెన్యువల్ చేసుకుంటే 1 మంత్ బిలోనే రెన్యువల్ చేసుకుంటే, రెన్యువల్ టైంకి 30 డేస్ కదా, ఆ బిలోనే చేసుకుంటే 5% అయితే వస్తుంది. మీరు ఒకవేళ వితిన్ 30 డేస్లో చేసుకున్నారనుకోండి 2.5% అయితే రెన్యువల్ మీకైతే డిస్కౌంట్ వస్తుంది. గ్రేస్ పీరియడ్ కవరేజ్ కూడా ఈ పాలసీలో ఉంటుంది. గ్రేస్ పీరియడ్ కవరేజ్ అంటే ఏంటంటే ఈ గ్రేస్ పీరియడ్ అనేది మీరు లాస్ట్ ఒక 30 డేస్ ఉంటాయి కదా, అంటే మీకు వచ్చేసి పాలసీ కట్టే టైం అయిపోయింది, కట్టే టైం అయిపోయిన తర్వాత గ్రేస్ పీరియడ్ అనేది ఉంటుంది. ఈ గ్రేస్ పీరియడ్లో కూడా మీకు క్లెయిమ్ ఇస్తారనమాట. ఈ పాలసీ తీసుకుంటే. మిగతా వాటి పాలసీలో గ్రేస్ పీరియడ్లో టైం ఉండదు, మీకు ఇవ్వరు. పాలసీ ఏదన్నా అవసరమైంది మీకు, ఏదన్నా హెల్త్ పరంగా అవసరమైంది హాస్పిటల్ పోతుంటే ఇవ్వరు. కానీ ఇందులో గ్రేస్ పీరియడ్లో మీరు అమౌంట్ కట్టకున్నా కూడా ఇక్కడ గ్రేస్ పీరియడ్లో కూడా కవరేజ్ ఇస్తారు. వెల్నెస్ బెనిఫిట్స్ ఉంటాయి, వెల్నెస్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇందులో వెల్నెస్ డిస్కౌంట్ ఎంత ఉంది? అప్ టు 30% ఉంది. మీకైతే డైలీ వాకింగ్ చేయడం వల్ల ఆ కస్టమర్ కేర్ యాప్ ఉంటుంది. ఆ యాప్లో మీకు డైలీ రెగ్యులర్గా ఒక 10,000 స్టెప్స్ కనుక మీరు నడవగలిగితే వెల్నెస్ డిస్కౌంట్ 30% మీకైతే దొరుకుతుంది ఇక్కడ.
Welcome discount కూడా 30%. ఇన్ని డిస్కౌంట్ ఉన్న పాలసీ ఇది ఒక్కటే అనుకుంటా నేను. Welcome discount వచ్చేసి అప్ టు 30% అయితే ఇస్తారు. అంటే మీకు చెప్పా కదా కిందాక, 3 ఇయర్స్ 5 ఇయర్స్ ఒకేసారి తీసుకుంటే మీకు 30% డిస్కౌంట్ వస్తుంది. ఒకవేళ మీరు కనుక 20% డిస్కౌంట్ కావాలి అంటే సెకండ్ ఇయర్, ఇంకా థర్డ్ ఇయర్లో 10% డిస్కౌంట్. ఇట్లా డిస్కౌంట్స్ కూడా ఈ పాలసీలో అయితే ఎక్సలెంట్గా ఉంటాయి ఈ పాలసీలో. నెక్స్ట్ ప్లాన్ డీటెయిల్స్ అయితే చూద్దాము. ప్లాన్ డీటెయిల్స్లో ఇప్పుడు సమ్ అష్యూర్డ్ అంటాం కదా, ఆప్షన్స్ 5, 7, 10, 15, 20, 25, 50, 1 CR వరకు ఉంటాయి. ఇన్పేషెంట్ కేర్ ఉంటుంది, day care treatment up to sum assured వరకు అయితే ఉంటుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి రూమ్ రెంట్కి కూడా ఎటువంటి లిమిట్ అనేది ఉండదు. ఐసీయూకి ప్రీ హాస్పిటలైజేషన్, పోస్ట్ హాస్పిటలైజేషన్ అయితే 60 to 90 days ఉంటుంది. ఆయుష్ ట్రీట్మెంట్ ఉంటుంది అప్ టు సమ్ అష్యూర్డ్. ఇంకా మీకు హాస్పిటలైజేషన్ సమ్ అష్యూర్డ్ వరకు ఉంటుంది. Organ donor, ambulance cover, cumulative bonus ఇవన్నీ అయితే క్లియర్గా స్టెప్ బై స్టెప్ అక్కడైతే మీరు చూడొచ్చు. ఇంకా మీకు ఆటోమేటిక్ రీఛార్జ్ అని చెప్పా కదా, అన్లిమిటెడ్ ఆటోమేటిక్ రీఛార్జ్ ఉంటుంది. అంటే ఎన్నిసార్లైనా మీ సమ్ అష్యూర్డ్ 10 lakhs కదా, ఎన్నిసార్లు అయిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ కలుస్తుంటుంది అనమాట దీన్ని. ఇంకా మీకు బోనస్, కుములేటివ్ బోనస్ కూడా యాడ్ అవుతుంటుంది ఎవ్రీ ఇయర్. చెప్పా కదా ఎవ్రీ ఇయర్ బోనస్ యాడ్ అవుతుందని, ఆ విధంగా యాడ్ అవుతుంది. ఇంకా ఆటోమేటిక్ రీఛార్జ్ ఉంది, లోయాలిటీ బూస్ట్ ఉంది. ఇంకా మెడి ఓచర్స్ అని కూడా వస్తాయి. మెడి ఓచర్స్ అంటే మీకు కొన్ని ఓచర్స్ వస్తాయి, అవి మీరు ఫార్మసీస్ ఉంటాయి కదా, అందులో మీరైతే బై చేసుకొని ఆ ట్యాబ్లెట్స్ అండ్ అవి కొనుక్కోవచ్చు అనమాట మీరు. Premium payback. Premium payback అంటే ఏం లేదు, ప్రీమియం పే బ్యాక్ అంటే మీకు గిల్లాకనే చెప్పా కదా, అది కూడా ఉంది ప్లాన్ డీటెయిల్స్లో. ప్రీమియం పే బ్యాక్ మీరు వాడకుండా 5 ఇయర్స్ ఉన్నారంటే మీకు ఫస్ట్ ఇయర్ కట్టిన ప్రీమియం అనేది పే బ్యాక్ రిటర్న్ వస్తుంది, రీఫండబుల్ వస్తుంది అనమాట. ఇక వెల్నెస్ డిస్కౌంట్ మీకు తెలిసిందే, వాకింగ్ చేయడం వల్ల 30% డిస్కౌంట్ అయితే వస్తుంది. Wait period benefits, waiting period benefits, new born waiting period, అది new born waiting period benefits కూడా ఇందులో అయితే ఉన్నాయి. అన్లిమిటెడ్ ఈ కన్సల్టేషన్స్. ఈ కన్సల్టేషన్స్ అంటే మీకు తెలుసు, అంటే ప్రతి జనరల్ ఫిజిషియన్ అని ఉంటారు కేర్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలి. తీసుకొని మీరు ఎన్నిసార్లైనా ఫ్రీగా ఫోన్ కాల్ మాట్లాడి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అది చెప్పొచ్చు అనమాట. హెల్త్ సర్వీస్ కూడా ఇందులో అయితే ఉంది, అవైలబుల్గా ఉంది. ఎలిజిబిలిటీ ఎవరికి ఉందో చూడండి. ఎలిజిబిలిటీ వచ్చేసి ఏజ్ మినిమం మ్యాక్సిమం అక్కడైతే ఉన్నాయి. మినిమం అడల్ట్ 18 ఇయర్స్, చైల్డ్ అయితే 5 ఇయర్స్. అదే మీరు ఎంట్రీ ఏజ్ వచ్చేసి మ్యాక్సిమం అడల్ట్కి నో లిమిట్, ఎవరికైనా ఇవ్వచ్చు. చైల్డ్కి 24 ఇయర్స్ వరకు ఉంటుంది. ఎగ్జిట్ ఏజ్ కూడా ఉంటుంది అనమాట. లైఫ్ టైం ఏమో అడల్ట్, చైల్డ్కి 25 ఇయర్స్ ఉంటుంది. కవర్ టైపు ఇండివిజువల్, ప్రతి పాలసీలో మీకు తెలుసు ఎవరికైనా 5, 4 ఇస్తారు ఇండివిజువల్. 6 పర్సన్స్ కూడా ఇక్కడ ఇండివిజువల్గా తీసుకోవచ్చు ఒకే పాలసీలో. నెక్స్ట్ ఫ్లోటర్లో అయితే maximum up to 4 members, 2 child 2 adult. ఇవైతే మీకు ఏ పాలసీ అయినా ఇస్తారు. కానీ ఇండివిజువల్గా 6 పర్సన్స్కి ఒకే పాలసీలో అంటే ఈ పాలసీలోనే వస్తుంది. టెన్యూర్ ఆప్షన్స్ కూడా మీరు 1, 2, 3, 4, 5, 5 ఇయర్స్ కలిపి కూడా ఒకేసారి పే చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. ఇంకా ప్రైజింగ్ ఎట్లా ఉంటుందంటే zone 1, zone 1A, zone 2, zone 3 ఇలా విడదీస్తారు. ఇక్కడ దీన్ని బట్టి ప్రైజింగ్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. రిలేషన్షిప్ అలౌడ్, మీకు ఎవరెవరు మీ దాంట్లో అలౌడ్ వస్తారనేది అక్కడ ఉంది చూడండి, రిలేషన్షిప్ అలౌడ్లో ఉంది. ఇంకా వెయిటింగ్ పీరియడ్ కూడా ఉంటుంది మీకు. ఏం waiting period? Initial waiting period 30 days for hospitalization, accidental hospitalization అది ఉంది కదా. అంటే అర్థమైందంటే యాక్సిడెంట్ హాస్పిటలైజేషన్కి ఏమో ఎటువంటి వెయిటింగ్ పీరియడ్ లేదు, మిగతా వాటికి 30 డేస్ ఉంటుంది వెయిటింగ్ పీరియడ్. ఇంకా named ailment waiting period 24 months, అంటే మీకు ఆల్రెడీ ఉంటాయి కదా కొన్ని, వాటికైతే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్కి అయితే 24 మంత్స్ ఉంటుంది. ఇంకా pre existing disease waiting period ఇంకా పెద్ద వ్యాధులు ఉంటాయి కదా వాటికి 36 మంత్స్ అయితే ఉంటుంది. ఇంకా గ్రేస్ పీరియడ్ కవరేజ్ వచ్చేసి, గ్రేస్ పీరియడ్ కవరేజ్లో కూడా మీకు ఈ పాలసీ అయితే తీసుకోవచ్చు, ఈ బెనిఫిట్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ పాలసీలో వచ్చేసి నెక్స్ట్ పాయింట్ చూద్దాము. ఆప్షనల్ బెనిఫిట్స్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇవి రైడర్స్ అంటారు. రైడర్స్ వచ్చేసి యాన్యువల్ హెల్త్ చెకప్ ఉంటుంది రైడర్లో. యాన్యువల్ హెల్త్ చెకప్ పెట్టుకున్నారు అంటే మీకు ప్రతి సంవత్సరం ఇంట్లో అందరూ కూడా ఒక సంవత్సరం హెల్త్ చెకప్ అయితే ప్రతి ఒక్కరు కూడా హెల్త్ చెకప్ చేయించుకోవచ్చు స్లాట్ బుక్ చేసుకొని. Next claim shield. Claim shield అంటే ఏం లేదు, మీకు నాన్ సర్జికల్ ఐటమ్స్, నాన్ పేయబుల్ ఐటమ్స్ అంటారు. అవి ఏంటంటే సర్జికల్ ఐటమ్స్ ఉంటాయి కదా, కాటను లేదంటే కొన్ని కొన్ని ఉంటాయి, గ్లౌజు, కాటను అవి ఉంటాయి కదా, అవి కూడా ఈ క్లెయిమ్ షీల్డ్ పెట్టుకుంటే వస్తాయన్నమాట, ఇందులో ఇస్తారు. అంటే మీరు సింగిల్ రూపీ కూడా హాస్పిటల్లో కట్టాల్సిన అవసరం ఉండదు. ఇన్ఫినిటీ బోనస్, ఇన్ఫినిటీ బోనస్లో additional 100% every renewal, maximum no limit. Infinity bonus అనేది ప్రతి సంవత్సరం 100% ఎవ్రీ రెన్యువల్కి కలుసుకుంటూ బోనస్ మీకు వెళ్తూనే ఉంటుంది. ఇన్స్టాంట్ కవర్, ఇన్స్టాంట్ కవర్లో no PED waiting period. Instant cover అంటే ఏం లేదు, మీకు కొన్ని వ్యాధులు ఉంటాయి కదా, అవి ఇన్స్టాంట్గా కవర్ అవుతాయి, మీకు ఎటువంటి వెయిటింగ్ పీరియడ్ లేకుండా. అది ఈ పాలసీలో ఎక్సలెంట్. అంటే డయాబెటీసు, ఇంకా sugar, BP, thyroid, asthma, obesity, ఇంకా ఉంటాయి కదా, కరోనరీ ఆర్టరీ అంటే అది హార్ట్ డిసీజ్, అది ఇవన్నిటికి కూడా డే 1 కవరేజ్ అయితే మీకు ఈ పాలసీలో డే 1 కవరేజ్లో ఈ పాలసీలో ఉన్న ఇవన్నీ కూడా పీఈడి డిసీజెస్, ఇవన్నీ డిసీజెసే కదా, ఇవన్నీ కూడా ఇన్స్టాంట్ కవర్లో మీరైతే పొందగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి పీఈడి వెయిటింగ్ పీరియడ్ మాడిఫికేషన్. ఇది 1 to 2 ఇయర్స్ని 1 ఇయర్గా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. పీఈడి మాడిఫికేషన్ కూడా ఈ పాలసీలో అయితే ఉందన్నమాట. దాని కింది పాయింట్ చెప్తున్నాను. ఇక్కడ మీకు ఓపీడీ కవర్ కూడా ఉంది. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఓపీడీ కవర్ ఉందా అని. ఓపీడీ కవర్ కూడా ఇక్కడైతే కవర్ అవుతుంది.
4 టైమ్స్ ఏమో కన్సల్టేషన్స్ ఉంటాయి, ఇంకో 4 టైమ్స్ ఏమో స్పెషలిస్ట్ కన్సల్టేషన్ ఉంటుంది. అంటే ప్రతి కన్సల్టేషన్లో 500 రూపీస్ ఇస్తారు మ్యాక్సిమం. ఈ విధంగా అయితే ఈ ఓపీడీ కవర్ కూడా ఇందులో కవరేజ్ అయితే ఈ బెనిఫిట్ కూడా ఉంది. సో మీరు వీటిని మీరు బిల్స్ పెట్టి మళ్ళీ క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఓపీడీ కవర్ కూడా ఇందులో అయితే ఉంది. ప్రతి పర్సన్కి 500 ఒకసారికి 4 సార్లు ఇస్తారు. అట్లా 4 4 8 సార్లు ఇస్తారు. 8 సార్లు అంటే 4000 రూపాయలు ఒక పర్సన్కి. నలుగురు ఉన్నారంటే 16,000 రూపాయలు అయితే ఓన్లీ ఓపీడీ కవరే వస్తుంది మనకి. మనం కట్టే పాలసీ చాలా తక్కువ అయితే, చాలా తక్కువ అంటే తక్కువ ఉంటుంది. మీకు వచ్చే బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఈ పాలసీ బెనిఫిట్స్ అయితే మీకు క్లియర్గా అర్థమయ్యాయి కదా. ఇదైతే ఎవరైతే మీకు షేర్ చేస్తారో వాళ్ళని ఇంకా అడగండి, క్లియర్గా మీకు పాలసీ టు పాలసీ క్లియర్గా ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దీంట్లో ఏదైనా ఇంక్లూడ్ కాకుండా మీకు క్లియర్గా వాళ్ళైతే ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. సో ఇది అనమాట. మీకైతే ఈ పాలసీ తీసుకోవాలనుకుంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.